శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నీకు ఈ విషయం తెలియకనే ఇన్నాళ్ళుగా నష్టపోయావు. ఇప్పటికైనా నీ సాయి తండ్రి చెప్పింది విని మేలుకో. చూడగానే వెంటనే వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీకు వచ్చిన కష్టాలకు, నువ్వు పడుతున్న బాధలకు, నీ యొక్క కుటుంబంలో జరుగుతున్న కలహాలకు అన్నింటికీ ఒక ముగింపు రావాలంటే ఇప్పుడే నీ సాయి తండ్రి చెప్పబోయే మాట నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే బిడ్డ. నువ్వు మనసు పెట్టి నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ఒక్క నిమిషం విండు. నీ సమస్యలన్నీ కూడా ఒక కొలుక్కి వస్తాయి. చెడు స్వార్థపరమైనటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా వదిలిపెట్టాలి తల్లి. నువ్వు చేస్తున్న పని మీద నువ్వు దృష్టి చూపించినప్పుడు అది ఎలా అయినా సరే పూర్తవుతుంది తల్లి. నువ్వు గెలవాలంటే అశ్రద్ధ అనేది ఉండకూడదు. అలాగే బద్ధకం అనే మాటకి ముగింపు పెట్టాలి తల్లి. నువ్వు ప్రతి ఒక్క విషయాన్ని ప్రయత్నించాలి. ప్రతి ఒక్క పనిని కూడా ప్రయత్నించి సాధించాలి. ఇక నీ యొక్క కర్తవ్యం ఏమిటి, నా కర్తవ్యం నీకు ఏమి చేయాలనేది నువ్వు ఆలోచించుకోవాలి. అలాగే నువ్వు చేసే పనిలో ధర్మబద్ధంగా ఉండాలి. అలాంటి ఉత్సాహం కలిగినప్పుడే కదా నీకు విజయం లభిస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా దిగాలుగా ఏదో పోగొట్టుకున్నట్టుగా ఏం పని చేయకుండా అలా కూర్చుంటే విజయం ఎలా వస్తుంది చెప్పు తల్లి. కష్టపడు, ఉత్సాహంగా నీ యొక్క పనిని ముందుకు సాగు. అద్దం లాంటి నీ మనసు పగలకుండా జాగ్రత్తగా ఉంచుకో తల్లి. ఎందుకంటే ఒక్కసారి అద్దం పగిలితే ఎలా అయితే అతికించలేమో, నీ మనసు కూడా ముక్కలైనప్పుడు అలాగే అతికించలేమమ్మా. కాబట్టి నీ మనసు ముక్కలు కాకుండా చూసుకోవడం కూడా నీ బాధ్యతే. అది నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు చేయాల్సిన పనులు సరిగ్గా అవ్వలేదని నిరుత్సాహపడితే నీ మనసు గాయపడుతుంది బిడ్డ. అలాగే నువ్వు ఎవరినైనా సరే ఒక మాట తిరస్కారంగా అనేసి వాళ్ళు నీకు దూరమైనప్పుడు నీ మనసు ఎంతో బాధపడుతూ ఉంటుంది కదా. కాబట్టి అద్దం లాంటి నీ మనసుని జాగ్రత్త పరుచుకో. దేవుడు నమ్మిన వాళ్లకు నమ్మకంగానే ఉంటాడమ్మా. ప్రతి ఒక్క జీవిలో భగవంతుడు ఉంటాడు. కాబట్టి నా దర్శన ప్రవేశం ద్వారా నీకు ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతూ ఉంటాను. నీకు ఎల్లప్పుడూ కూడా నీడలా కాపాడుతూ ఉంటాను బిడ్డా.
నాపై భారం వేసి నిరంతరం నన్ను ధ్యానిస్తూ ఉంటే నాలో లీనమైన వారికి వారి యొక్క పనులన్నిటికీ కూడా సూత్రధారినై నేనే నడిపిస్తూ ఉంటాను. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే తొలగిస్తాను. నువ్వు బాధపడుతున్న బాధ ఏదైతే ఉందో ఆ బాధలన్నీ కూడా తొలగిస్తాను బిడ్డా. ఈ సాయి అనుగ్రహం ఉంటే నీకు సమస్తం ఉన్నట్టే కదా. నువ్వు ఏ పని మీదైనా సరే ఏకాగ్రత చిత్తంతో ధ్యానిస్తే ఆ ధ్యానమే నీకు ఒక మహా అద్భుతమైనటువంటి కొన్ని అద్భుతాలే చూడగలుగుతావు తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు. నీకు శక్తి వస్తుంది. భగవంతుడి నామస్మరణం చాలా పాపాలను కూడా తొలగిస్తుంది తల్లి. నా కోసం ఎక్కువగా ఖర్చు పెట్టి పూజలు చేయడం, వ్రతాలు చేయడం, నీ కడుపు మార్చుకుని ఉపవాసాలు ఉండడమే కాదు బిడ్డా. అలా ఉంటే నాకు అస్సలు నచ్చదు. నా స్వరూపమైన మనసును మళ్లించడమే నా సేవ. అదే నిజమైన భక్తి. అది నేను ఎప్పుడు కూడా ఆనందంగా ఉండి నిన్ను చైతన్యవంతంగా చేస్తుంది తల్లి. నీలో జ్ఞానం కూడా కలుగుతుంది. కాబట్టి నువ్వు నీ యొక్క పూర్తి మనసు నాపై మళ్లించు. అదే నమ్మకం రూపంలో ఉంటే మరీ మంచిది. నన్ను ఆశ్రయించిన వారికి నేను సరైన మంచి దారిని చూపిస్తాను బిడ్డ. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, నీ జీవిత గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు దేని గురించి కూడా దిగులు పడవద్దు, అస్సలు కలత చెందవద్దు. ఎవరో మోసం చేశారని బాధపడవద్దు బిడ్డ. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధైనా సుఖమైనా నీకు ఆ భగవంతుడు ఇచ్చిందే అని గ్రహించు. ఎందువల్లంటే నీకు నీ బాధ శాశ్వతంగా ఉండదు కాబట్టి నిన్ను ఎవరో మోసం చేశారని నువ్వు మరొకరు మోసం చేయడానికి ముందుకు రావద్దమ్మా. నాకు జరిగిన మోసం ఎవ్వరికీ జరగకూడదని నువ్వు అనుకుని ఇతరులను ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉండు బిడ్డా. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని ఇప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు ఈ విషయాన్ని గుర్తుంచుకోవడం వల్ల నువ్వు జీవితంలో మంచి స్థాయికి వెళతావు తల్లి. మంచివాడవని ముద్ర వేసుకుంటూ ఉంటావు. భగవంతుడు కూడా దగ్గరవుతావు. భగవంతుని అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ కూడా పొందుతావు బిడ్డ. అదేంటంటే 1 నాలుక, 2 కోపం, 3 కోరిక. ఈ మూడింటిని కూడా అదుపులో ఉంచుకోవాలి తల్లి. నాలుక అంటే మాట. మాట ఎక్కడా కూడా చెడుగా ఉపయోగించకూడదు. అలాగే కోపం, కోపాన్ని ఎప్పుడు కూడా ఇతరుల మీద చూపించవద్దు బిడ్డ. అలాగే కోరిక, కోరికలనేవి మనిషికి ఉండాలి, కానీ అత్యాశగా ఉండకూడదు. ఆ కోరిక ఎక్కువగా అది ధర్మబద్ధంగా ఉండకుంటే అది నీకే ముప్పు తెస్తుంది తల్లి. అలాగే గురువు, తల్లిదండ్రులు, దైవం ఈ ముగ్గురిని కూడా నువ్వు గౌరవించాలి. నీ మనసును పవిత్రంగా శుద్ధి చేస్తుంది తల్లి. అలాగే కఠోర శ్రమ, నువ్వు ఎంతగా శ్రమిస్తావో నీ జీవితంలో అంత సుఖం ఏర్పడుతుంది. శ్రమకు తగ్గ ఫలితం అంటారు కదా. కాబట్టి శ్రమ ఎంత చేస్తావో నీకు అంతగా ఆనందం దొరుకుతుంది బిడ్డ. అబద్ధం, అపనిందలు ఇవన్నిటిని కూడా నువ్వు విడిచిపెట్టాలి.
ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా, డబ్బు ఉందని నువ్వు ఎవరినైతే నీ దగ్గరికి తీసుకున్నావో వాళ్ళే నీ పతనానికి కారణమవుతారు. ఎందుకంటే నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టే వాళ్ళు నీ దగ్గరికి వచ్చారమ్మా. అదే డబ్బు ఈరోజు నీ వద్ద లేదు కాబట్టే నిన్ను వదిలి వెళ్ళిపోయారు. చివరిగా ఒక్క మాట బిడ్డ, కాలువలో ఉంటే పడవ బండిని మోస్తుంది, అదే రోడ్డు మీద ఉంటే బండి పడవను మోస్తుంది కదా. అంతే కదా తల్లి. బిడ్డ, ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. ఎందుకంటే తల్లి, మీరు ఎదుర్కొనే నిందలు పొగడ్తలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదని తెలుసుకోమ్మా. ప్రశాంతమైన హృదయంతో జీవిస్తూ ఉండు. అలాగని జీవితంలో ప్రతిసారి మాట పడవద్దు తల్లి. ఒక్కోసారి తిరగబడు, లేకపోతే నీకు విలువ ఉండదు, వాళ్ళకి నోరు ఆగదు. ఆత్మీయులు అనుకున్న వాళ్ళే నమ్మక ద్రోహులైతే నువ్వు ధైర్యవంతురాలవైతే వారి ముసుగులు తొలగిపోయినందుకు చాలా సంతోషంగా ఉండు బిడ్డా. గెలిచేందుకు మరింతగా పోరాడు. ఎవరో నీకు విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గిపోలేదు కదా. నీ జీవితం నీకు విలువైనదే. విలువలు లేని వారికి, విలువలు ఇవ్వని వారికి, అలాంటి మనుషులకి దూరంగా ఉండమ్మా. అప్పుడే నీ విలువేంటో వాళ్ళకి అర్థమవుతుంది. నిజమైన శత్రువులు ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటారు తల్లి. నీ వాళ్ళలా చలామణి అవుతూ ఉంటారు. వాళ్లను కనుక్కొని దూరం పెట్టకపోతే నీకు కావలసినవన్నీ కూడా దూరం చేస్తారు బిడ్డా. కాబట్టి మనశ్శాంతితో సహా నువ్వు ఎంత మంచితనంతో ఉన్నా, ఎంత బాగా బ్రతుకుతున్నా సరే నువ్వు ఏదో ఒక పొరపాటు చేస్తావని అందరూ కూడా కాచుకుని చూస్తారు బిడ్డా. ఎందుకంటే నిన్ను ఏదైనా అనాలి, నువ్వు చేసే పనిలో మళ్ళీ మళ్ళీ క్రిందకి లాగాలని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు నీ పనిని నువ్వు చేసుకుంటూ పో. ఇతరులు ఏమనుకుంటారో అస్సలు పట్టించుకోవద్దు. ఏమనుకున్నా సరే నువ్వు విజయం సాధించిన తర్వాత అందరూ కూడా నువ్వే గొప్పవాడవని నిన్ను వెతుక్కుంటూ మరీ వస్తారు బిడ్డా. నీ సాయి మాటలు విన్న తర్వాత నీకు ధైర్యంగా ఉంది కదా తల్లి. అందుకోసమేనమ్మా ఈ సందేశం నీకోసం పంపించాను. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నిరాశతో నిస్పృహతో అస్సలు ఉండద్దమ్మా. నీ సాయి తండ్రి నీతో ఉండగా భయమెందుకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.